మనకి ఎన్నో రకాల పూజలు, చాలా రకాలుగా భగవంతుని చేరువ కావటానికి రకరకాల పూజలు చేసుకుంటూ ఉంటారు.
అవును తల్లి.
ఈ మధ్య కాలంలో చాలా మంది ఇప్పుడు మనం మీరు ఏదైతే మాట్లాడారో దొంగ బాబాలని రకరకాలుగా black magic అని ఒకటి మొదలు పెట్టారు.
అవును తల్లి. అవునమ్మా.
వశీకరణ విద్యలు అంటున్నారు.
అవునమ్మా.
ఏమిటి ఈ వశీకరణ అనేది అసలు ఉంటుందా? వశీకరణ విద్యలు ఉంటాయా? ఇలాంటి విద్యల వల్ల సమాజానికి జరిగే మేలు ఏమిటి అసలు ఇలాంటి వశీకరణ వల్ల?
అమ్మా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ చేతబడి చెడు ప్రయోగం అంటారు కదా, అవి ఎక్కడ పుట్టాయి, వాటి స్థల పురాణం ఏంటి తెలుసుకోవాలమ్మా.
చెప్పండి. ఉమ్, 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 ఉమ్,
పూర్వం వచ్చేసి ద్వాపర యుగం ఉంది కదమ్మా. ఆ ద్వాపర యుగంలో ఇప్పుడు ఏవైతే చెప్తా ఉన్నారో ఆ ఈ యొక్క black magic అంటే Kala Jadu అంటారనమాట. ఇది ఇప్పుడు కాలా జాదుతో పోలుస్తా ఉన్నారు, అంటే చేతబడి అనేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలైంది ఇది చేతబడి కాదు, ఇది దైవముడి అంటారనమాట.
ఉమ్, ఉమ్హు,
దైవముడిని చేతబడి చేసేశారు.
ఉమ్.
దైవముడి అంటే ఏంటంటే పది మందికి అన్నం పెట్టేది పూర్వం పిలిచేటటువంటి వాళ్ళమా.
ఎవరున్నారు దైవముడి అని? ఉహు,
పూర్వం దైవముడి అనేవాళ్ళు, ఈ కలియుగంలో దీన్ని చేతబడి చేసేశారు.
ఉమ్,
దైవముడి అంటే అది ఒక విద్య అన్నమాట.
ఉమ్,
ఆ విద్యని భగవంతుడు సాక్షాత్తు మనకి పరుల శ్రేయస్సు కొరకు ఉపయోగించేవాళ్ళు.
ఉమ్,
కలరా ఉన్న వాళ్ళకి కలరా తొలగించను, కామెర్లు ఉన్న వాళ్ళకి కామెర్లు తొలగించను, పక్షవాతం ఉన్న వాళ్ళకి పక్షవాతం తొలగించను, అంధులకి అంధత్వం పోగొట్టను, ఇట్లా ఏదైతే కష్టాలలో ఉంటారో ఆ కష్టాలను తీర్చుకోవడానికి
ఉహు, ఉమ్, ఉమ్. ఇవన్నీ black magic ద్వారా సాధ్యపడతాయి.
black magic ద్వారా పూర్వం మంచి చేసేవాళ్ళు.
ఆ,
పూర్వం ఇది మంచికి ఉపయోగించేవాళ్ళు.
ఆ,
కానీ ఇప్పుడు ఏ విధంగా అయిపోయిందంటే మంచి చేయకపోగా ఒకరిని చంపడానికి, ఒకరిని ఇబ్బందులు పెట్టడానికి, ఒకరిని కష్టపెట్టడానికి, ఒకరిని నష్టపెట్టడానికి, బాగా బ్రతికేటటువంటి అమాయకుల్ని హింసించేసేసేసి వాళ్ళ ప్రయోజనం లేకుండా ఒక మనిషిని చంపడానికి ఇది ఉపయోగిస్తున్నారు.
ఉమ్, ఉమ్, రైట్. ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకప్పుడు ఇది మంచికి ఉపయోగించేటటువంటి వాళ్ళు. ఇది సాక్షాత్తు దేవుడు ప్రసాదించినటువంటి దైవముడి.
ఉమ్, ఉమ్,
ఇది ఇది చేతబడిని చేసేశారు, దైవముడిని చేతబడి చేసేశారు.
ఉమ్, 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 ఉమ్,
పది మంచి శ్రేయస్సుకరమైనటువంటివి. పూర్వము ఎవరో ఎక్కడికో వెళ్ళి ఉంటారు, వాళ్ళు అక్కడ ఇబ్బందుల్లో పడి ఉంటారు.
ఉమ్,
అట్లాంటి వాళ్ళని రక్షించేటందుకు ఈ దుష్ట శిక్షణలు ఏవైతే ఉంటాయో ఈ శక్తి రూపంలోను భూత ప్రేతాలను అటువంటి వాళ్ళని తొలగించేటందుకు, ఈ విధంగా మనిషికి ఉపయోగపడేటందుకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వరం ఆ మంత్రసిద్ధి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది తాంత్రిక మాంత్రిక యాంత్రికంలో పరులకు ఉపయోగపడేటటువంటివి. ఈ దైవముడిని చేతబడి చేసేశారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈ చేతబడి చేసేసేసి వీళ్ళు వ్యాపారాలు చేస్తా ఉన్నారు.
ఉమ్,
ఒకడు పర్సన్ ఏ ఉన్నాడు, బి పర్సన్ కాదు, వాని ప్రమేయం లేకుండా వాళ్ళని చంపేస్తారనమాట.
ఉమ్, ఉమ్,
చేతబడి అంటే గనక ఒక మనిషి ప్రమేయం లేకుండా వాడిని చంపేయడం, అంటే వాడి గోర్లను తీసుకోవడం కానీ, వాడి వెంట్రుకలు తీసుకోవడం కానీ, వాడు వాడు పడేసినటువంటి వస్తువులు తీసుకోవడం కానీ, లేకపోతే వాళ్ళ ఫోటోలు తీసుకోవడం కానీ, వాళ్ళ పేరు పైన కొన్ని భూత ప్రేతాలని చేపిస్తారనమాట.
ఉమ్, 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 ఉమ్,
ప్రయోజనాలు అంటే ప్రయోగం చేపిస్తారు.
చేతబడి అంటే గనక మనిషిని చంపేయడము, చెడు ప్రయోగం అంటే గనక మనిషిని చెడగొట్టేయడం.
హ్మ్.
అంటే చెడు ప్రయోగాలు చేస్తే మనుషులు చనిపోరు, కానీ నష్టపడిపోతారు, లైఫ్లో అనేక సఫరింగ్స్ అయిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చేతబడి చేస్తే గనక సర్వము కోల్పి ప్రాణం కోల్పోతారు.
హ్మ్.
చేతబడులు అనేటటువంటి ఏ విధంగా చేస్తారంటే గనక ఇవి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలాగా చేస్తారమ్మా. ఇది భూలోకంలో అస్సాం రాష్ట్రంలో ఉన్నటువంటి మయాంగ్ ప్రాంతంలో ద్వాపరయుగంలో పుట్టింది.
హుహు.
ఇది సమాజ శ్రేయస్సు కొరకు చేసేటటువంటి వాళ్ళు, దుష్ట శిక్షణకి శిష్టరక్షణకి పరుల యొక్క శ్రేయస్సు కోరి సమాజంలో ఉన్నటువంటి కష్టనష్ట బాధలను తొలగించుకొని భగవంతుడు చెప్పినటువంటి దైవ మార్గంలో నడిచేటందుకు ఇవంతా ఉపయోగించి, ఇప్పుడు మనం ఒక వైద్యం హాస్పిటల్కి పోతే మనకి ఏ విధంగా అయితే ఒక డాక్టర్ మనకి ట్రీట్ చేస్తారో, ఒక ఆయుర్వేదకుడు ఏ విధంగా అయితే ఒకరి అనారోగ్య సమస్యలు పోగొడతాడో, ఈ విధంగా మానవాళి జీవితంలో ఉన్నటువంటి ఒక చెడులు, దోషాలు, పాపాలు, కర్మలు పోగొట్టడానికి దేవుడు ఇచ్చినటువంటి వరం అది.
హ్మ్. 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 ఓకే.
కానీ ఇది డబ్బు కోసం అని చెప్పేసేసి అని ప్రజల్ని చంపేస్తున్నారు ఈ కలియుగంలో.
హ్మ్.
అట్లా చేసినా కానీ ఏడు తరాలు ఇబ్బందులు పడతారమ్మా. చేయించిన వాళ్ళు, చేసిన వాళ్ళు, వాళ్ళ బిడ్డలు బిడ్డలు ఏడు తరాలు వాళ్ళు ఇబ్బందులు పడతారు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇది ఏ విధంగా చేస్తారు చెప్తాను తల్లి.
చెప్పండి.
ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పద్ధతులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వచ్చేసేసి ఇప్పుడు కేరళ పోయాలంటే కుట్టి చేతనని అంటారు,
హ్మ్.
కొంతమంది బాణామతి అంటారు, చండీ ప్రయోగాన్ని అంటారు, హఠయోగి అంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా అనేక అనేక వీటిలో కొన్ని కొన్ని పద్ధతులు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క రాష్ట్రాన్ని ఉన్నాయమ్మా ఉన్నాయమ్మా ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క చరిత్ర ఉంది.
అన్నీ ఒకటే అంటారా? ఇవ ఇవన్నీ ఒకటే. హ్మ్. హ్మ్.
మనకు ఒక్కొక్క భాష ఏ విధంగా ఉందో వాళ్ళ వాళ్ళ సంస్కృతి తగ్గట్టుగా వాళ్ళు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అమావాస్య రోజుల్లో ఎక్కువ చేస్తూ ఉంటారు. వీటి ప్రయోగం అనేది చాలా ఘోరంగా ప్రభావిస్తుంది అనమాట.
హుహు. అబ్బా! హ్మ్.
ఇవి బొమ్మలు పెట్టి చేస్తారు, అడవుల్లో అనేక బలులు ఇచ్చి చేస్తారు.
హ్మ్.
అవి ఎంత ఘోరంగా చేస్తారంటే ఒక బొమ్మను తీసుకొని దానికి శూలాలు గుచ్చి, నిమ్మ పండ్లు గుచ్చి వారు యొక్క పలానా సమయం పెడితే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి కూడా చనిపోతాడు.
హ్మ్.
అంత పవర్ఫుల్ అన్నమాట. ఆ మంత్రానికి సిద్ధి అంత పవర్ఫుల్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ దగ్గర కొన్ని దైవం సంబంధించినటువంటి కొన్ని తాంత్రిక పరమైనటువంటి వశం చేసుకుంటారు దైవశక్తిని.
ఓకే.
ఆ దైవశక్తిని వశం చేసుకొని శ్మశానంలో తెచ్చినటువంటి కొన్ని వస్తువులు ఎత్తుకొని వస్తారు, కాలం అయిపోయినటువంటి వస్తువులు.
ఆహా!
ఆ వస్తువులు తీసుకొని వచ్చేసేసి ముగ్గు రూపంలో గీసి ఎవరైతే చెయ్యల్లో, అంటే ఇప్పుడు ఎవరైతే చేర్పిస్తున్నారు, పర్సన్ ఏ ఉన్నాడు కదా, పర్సన్ బికి చేపిస్తున్నాడు, పర్సన్ ఏ పర్సన్ బి చనిపోవాలని చెప్పి చేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
అతను పర్సన్ ఏ వచ్చేసేసి ఇటువంటి చేసేటటువంటి ఒక సాధకుడి దగ్గర తీసుకెళ్ళేసేసి వాటిని పర్సన్ బికి సంబంధించేసేసి వస్తువులు, ఒక ఫోటోను తను వాడి పడేసినటువంటి వస్తువులు, తన శరీరంలో అవయవ భాగాల్లోంచి ఊడిపడినట్టు ఏదో ఒకటి వస్తువులు ఎత్తుకొని పోయి ఇచ్చి శ్మశానంలో నుంచి తెచ్చినటువంటి కొన్ని ఉపయోగించి, పునుగు పిల్లి అని ఉంటుందిమా, లేకపోతే నల్లని పిల్లి అని చూసింటారు.
హ్మ్. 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 హ్మ్.
పిల్లిని పిల్లిలాగానే కాల్చేసేసి అనేక, అంటే కొన్ని కొన్ని చెప్పకూడదు, చాలా ఘోరంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒక పందుని బలి ఇచ్చి, లేకపోతే కోడిని బలి ఇచ్చి, పొటేల్ని బలి ఇచ్చి, కొంత కొంతమంది మనుషుల్నే బలి ఇచ్చి అనేక పద్ధతుల్లో చాలా ఘోరాత్మకంగా, హింసాత్మకంగా అవి జనసంచారం ఎక్కడా లేనటువంటి ప్రదేశాలలో అనేక చెడు మంత్రాలతో ఉచ్చాటన చేసి వారి యొక్క పతనం కావాలని చెప్పేసేసేసి అని ఎంతో ఘోరంగా వచ్చేసేసి వాళ్ళని శపిస్తూ దూషిస్తూ వారి యొక్క పతనం ఘటించాలని చెప్పేసి అని వారికి దేవుడు ఇచ్చినటువంటి ఆ శక్తి విద్యని చెడుకు ఉపయోగించేసేసి ఆ వ్యక్తి ప్రమేయం లేకుండా ఇన్ని రోజులు ఇన్ని గడియలు ఈ విధంగా హింసకు గురి కావాలని ఒక బొమ్మ రూపంలో పెట్టేసేసి ఆ బొమ్మ వీళ్ళు ఏ విధంగా హింసిస్తా ఉంటే అతను ఆ విధంగా బాధలు పడతా ఉంటారు.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. అయ్యో! హ్మ్.
గుచ్చి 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 ఆ విధంగా ఉన్నవాడు ఉన్నట్టు కాలం అయిపోతా ఉంటారు.
హ్మ్.
ఈ చేతబడిల్లో వచ్చేసేసి నాలుగైదు రకాలు ఉన్నాయమ్మా.
హ్మ్. హ్మ్.
ఇది బొమ్మలు పెట్టి చేసి నేను చెప్పాను కదమ్మా, ఇది అడవుల్లో చేస్తారని చెప్పేసి అని.
రైట్.
కొన్ని భూత ప్రేతాలని అంటే శరీరం విడిచేసినటువంటి కొన్ని ఆత్మలు ఉంటాయి.
హ్మ్.
అర్ధాంతరంగా సూసైడ్ చేసుకున్న వాళ్ళు, జీవితంలో ఎవరన్నా అంటే ఆయుర్దాయాలు తీరక ఎవరన్నా వాళ్ళని హతమార్చింటారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళు పిండ ప్రయోగాలు సరిగా చేయకుండా వారి ఆత్మని తత్వాన్ని వాళ్ళకి ముక్తి రాకుండా ఉన్న సంచరించేటటువంటి వాళ్ళని వీళ్ళందరినీ తీసుకుంటారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకొని ప్రయోగం చేసి ఆ శక్తిని వాళ్ళ దగ్గరికి పంపిస్తారు.
హ్మ్.
అది చాలా ఘోరాత్మక అనమాట. వీటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి చెప్తాను తల్లి.
చెప్పండి.
ఇంకొన్ని రాష్ట్రాల్లో వచ్చేసేసి ఇంకొన్ని పద్ధతిలో చేస్తారు. అంటే బేసిక్గా చేతబడి అనేది ఈ విధంగా ఉంటుంది.
హ్మ్. అంటే చేతబడి అంటే ఇప్పుడు మనకి కొంతమందికి వీళ్ళకి చేతబడి చేసింది అని ఇప్పుడు మీ బోట్ లాంటి వాళ్ళకి తెలుస్తుంది. కానీ అతి సామాన్యులకు కూడా, మాలాంటి వాళ్ళకు కూడా ఈ వ్యక్తికి చేతబడి జరిగి ఉంటుంది అనేది తెలియాలంటే వాళ్ళలో ఏ లక్షణాలు కనిపిస్తాయి?
ఆ లక్షణాలు ఏంటంటే తల్లి, నోటు నోరు ఉంది కదమ్మా, నాలుకకు వచ్చేసేసి అని అనమాట రుచి పడిపోతుంది.
హ్మ్. హుహు.
నాలుకలో రుచి పడిపోతుంది. నువ్వు ఏం తిన్నా కానీ నీకు స్పర్శ తెలియదు, అన్నీ మామూలుగానే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్దగా తిండి మీద మమకారం ఉండదు, బాగా తినేటటువంటి వాడు తగ్గించేసి ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇంకొకడు వచ్చేసేసి ఉన్నట్టు ఉన్నట్టు మిత్రులు శత్రువులు అయిపోతూ ఉంటారు.
హ్మ్.
అంటే ఎవరైతే తన అనుకున్న వాళ్ళు, బంధువులు ఎవరన్నా ఉన్ని, మిత్రులు ఎవరన్నా ఉన్ని, భార్యాభర్తలు కానీ వాళ్ళు ఏ బంధంలో ఉన్నా కానీ లేండి, మిత్రులు శత్రువులు అయిపోతూ ఉంటారు.
అప్పటిదాకా మనతో బాగున్నవాళ్ళు. హ్మ్. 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 హ్మ్.
అతి కోపం అతి ఆవేశం వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్.
మనిషి మామూలుగా ఉన్నట్టు ఉంటారు కదమ్మా, ఆ విధంగా ఉండరు అనమాట.
హ్మ్.
క్రూరంగా ప్రవర్తిస్తూ ఉంటారు, ఎప్పుడు భయం భయంగా ఉంటారు, ఏదో తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు అనారోగ్యంలో గురి అయిపోతూ ఉంటారు.
అయ్యో! హ్మ్.
హాస్పిటల్కి వెళ్తే కనుక వాళ్ళకి అన్నీ సామాన్యంగా వస్తూ ఉంటుంది, కానీ వాళ్ళ శరీరం అనేది అందరిలాగా ఉండదు, ఏదో ఒక లోపంతో ఇబ్బంది పెడతా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడుకుంటే నిద్ర రాదు, చెమట్లు పట్టేసేస్తాయి, వాళ్ళకి ఏ రోగాలు ఉండవు మళ్ళీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తెలియని ఒక భీతి అనేది వాళ్ళకి వెంటాడుతూ ఉంటుంది.
వాళ్ళ వాళ్ళని వెంటాడుతూ ఉంది. హ్మ్. హ్మ్.
వాళ్ళకి వచ్చేసి కంటి నిండా నిద్ర ఉండదు,
హ్మ్.
ఏం చేసినా కానీ అన్నీ రివర్స్ అయిపోతూ ఉంటాయి, వ్యాపారంలో నష్టాలు జరిగిపోతూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
అదేవిధంగా ఇంకొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి, రథ ప్రమాదాలు జరిగిపోతూ ఉంటాయి, అనుకోకుండా యాక్సిడెంట్ జరిగిపోతూ ఉంటాయి.
హుహు. ఓకే.
అంటే సాధారణంగా డైలీ మామూలుగా వెళ్ళి వచ్చేవాళ్ళు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకొందరు ఇంకొందరు వ్యక్తులు వచ్చేసేసేసేసి కంటి చూపు కోల్పోతారు, కాళ్ళు చేయి పడిపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంకొంతమందికి వచ్చేసేసి ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా ఉన్నటువంటి వ్యక్తులు ఒక ఇంట్లో ఉన్న వాళ్ళకి అనేక సమస్యలు వచ్చేసేస్తాయి. ఒక తల్లి నవమాసంలో కనిపెంచినటువంటి పేగుబంధంలో ఉన్న పిల్లలు వేరైపోతూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
ఒకరు చెప్పిన మాట ఒకరు వినరు, పిల్లలు చెప్పిన మాట వినరు.
అయ్యో. ఉమ్,
వాళ్ళు ఎంత చెడిపోవాలి అంత చెడిపోతారు. వాళ్ళు అహిత శత్రువులు అయిపోతారు.
ఉమ్, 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 ఉమ్.
మద్యానికి, మాంసానికి, తర్వాత వచ్చేసేసి దొంగతనాలకి, కొన్ని పనికిరానటువంటి పనులకి, స్త్రీ వ్యామోహాలకి, సమాజంలో చెడిపోయేటటువంటి మార్గాలు, వీటన్నిటికీ గురి అయిపోతూ ఉంటారు.
అయ్యో. ఉమ్, అయ్యో. ఉమ్, ఓకే.
ఈ ప్రయోగం ఎక్కడైతే జరిగి ఉంటుందో అక్కడ వాళ్ళ ముఖంలో అనేది వెలుగు ఉండదు.
ఉమ్. ఆ, వాళ్ళ మీద. ఓకే.
అంటే ముఖం కళ అనేది ఉండదు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు అష్ట కష్టాలు పడతా ఉంటారు. ఎంత సంపాదించినా డబ్బులు ఒక రూపాయి మిగలవు ఇంట్లో, ఎంత సంపాదించినా ఒక రూక్ అనేది మిగలదు.
ఉమ్, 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 ఉమ్,
కష్టాలు పడి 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 అలసిపోయి ఉంటారు.
ఉమ్,
చివరికి వారు తత్వం అనేది కోల్పోతారనమాట.
ఉహు,
వాళ్ళకి అర్థమైపోతుంది, ఈ చేతబడి చేసిన వాళ్ళకి ఎప్పుడైతే కనుక కష్టాలన్నీ పడి ఉంటాయో ఆ విధంగా వాళ్ళని అర్థం చేసుకోవాలి.
ఉమ్,
ఇంకొకటి ఏంటంటే సాధారణ వ్యక్తులు ఉన్నట్టు వాళ్ళు ప్రవర్తించరు, సాధారణ ఉన్నట్టు ప్రవర్తించరు.
ఓ, ఉమ్.
అనుకోకుండా ప్రమాదాలు, ఇబ్బందులు, ఆటంకాలు, అవరోధాలు, కష్టాలు మింద మిందనే మింద మిందనే వస్తుంటాయి.
వస్తూ ఉంటాయి. రైట్.
ఎన్ని విధాలుగా దెబ్బ తినాలో అన్ని విధాలుగా దెబ్బలు తినిపోతారు. ఈ లక్షణాలన్నీ వచ్చేసి బద్దకస్తులు అయిపోతా ఉంటారు.
ఉమ్. ఓ,
ఏమీ చేసుకోలేరు, దేవునికి అసలు పూజలు చేసుకోలేరు.
అయ్యో. ఉమ్.
ఆ విధంగా వీళ్ళు చెడిపోతా ఉంటారు తల్లి.
రైట్.
ఇవి అసలైన లక్షణాలు.
చాలా అంటే చాలా సమయాన్ని వెచ్చించి స్టూడియోకి వచ్చి మీ అమూల్యమైన విషయాలు, చాలా విషయాలు డిస్కస్ చేసాం. మున్ముందు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు, అలాగే దైవానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి మరిన్ని కార్యక్రమాలు మీతో జరగాలని, జరపాలని మేము కూడా చూస్తూ ఉన్నాం. ధన్యవాదాలు గురువు గారు. మీకు ఈ కార్యక్రమం నచ్చిందనే భావిస్తున్నాం. మీ అమూల్యమైన కామెంట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం.